అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అనూహ్యమైన పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ycp రాజకీయ వ్యవహార శైలిలో మార్పులు కనపడతాయి. అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కన రాకుండా ప్రతిపక్షం లేదు, ఎవరిని కూడా లెక్క చేయని ధోరణితో కార్యకర్త నుంచి అధినాయకుడి దాకా ప్రతి ఒక్కరూ కూడా కన్ను మిన్ను కన్న రాకుండా మాట్లాడారు. ఎవరి మీద? అధికారం అండ చూసుకుని ప్రతిపక్షాలపైన, మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పైన. అధినేత కాడి నుంచి కార్యకర్త వరకు ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి దూషించారు. వ్యక్తిగతంగా టార్గెట్ అంటే అధినాయకుడి నుంచి కింద స్థాయి గ్రామ స్థాయి కార్యకర్త వరకు కూడా పవన్ కళ్యాణ్ మీద ఒంటెద్దు పోకడ పోయారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. మరీ ముఖ్యంగా దత్తపుత్రుడని విమర్శించారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అయితే పరిధి దాటి స్కూల్ పిల్లల ఫంక్షన్లో కూడా, దత్తపుత్రుడు 4 పెళ్ళిళ్ళు, 4 సంవత్సరాలకు ఒక పెళ్లి చేసుకుంటాడు అనే విధంగా మాట్లాడాడు. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాపు ఓటు బ్యాంక్ మీద పడింది. కాపులందరికీ ఇవాళ రాజకీయంగా ఆరాధ్య దైవం ఎవరు ఎన్ని చెప్పినా కాదనుకున్నా సినిమా నటుడిగా చిరంజీవి, తర్వాత స్థానంలో పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడిగా. ఇలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ కాపులందరూ కూడా రాజకీయంగా వాళ్ళ ఆశా దీపంగా, ఆశా జ్యోతిగా, ఒక దిక్సూచిగా పవన్ కళ్యాణ్ మాట వేదవాక్కుగా కాపు కులస్తులోని ఓటర్స్ కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా భావించారు. అలాంటి పరిస్థితుల్లో 24లో జరిగిన ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడి ఎలక్షన్లోకి వచ్చేటప్పటికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది ycp కి. దాని పర్యవసానమే 11 సీట్లు రావటానికి కారణం. ఇది గ్రహించిన ycp లీడర్లు అందరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్ర కాడి నుంచి గుడివాడ అమర్నాథ్ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా పవన్ కళ్యాణ్ మీద మేము మాట్లాడటం తప్పు జరిగింది. అదేవిధంగా ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి కూడా మాట్లాడుతూ వ్యాఖ్యానించడం జరిగింది. ఏమని? పవన్ కళ్యాణ్ విషయంలో మేము తప్పు చేశాము, అనవసరంగా మాట్లాడాము. చంద్రబాబుని లోకేష్ని మాట్లాడి తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తే మా పరిస్థితి వేరే రకంగా ఉండేది. కానీ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం వల్ల పవన్ కళ్యాణ్ చంద్రబాబు విడిపోగా వాళ్ళిద్దరూ కలిసేటప్పటికి రాజకీయంగా మా అంచనాలు తలకిందులైనవి. మేము ఒక ఎత్తుగడతో ముందుకెళ్తే వాళ్ళిద్దరిని విడగొడదాము, విడివిడిగా పోటీ చేసేటట్టు చూస్తే మాకు లబ్ధి జరుగుతుందనే ఆలోచనతో ycp ప్రణాళికలు తయారు చేసింది. కానీ అవి ఏమని రివర్స్ అయినాయి. వాళ్ళిద్దరూ వీళ్ళు తిట్టేటప్పుడు వాళ్ళిద్దరూ ఏకమైపోయారు. అదేవిధంగా కమ్మ కాపు కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఏకమైపోయి ఎలక్షన్ ఇంజనీరింగ్ చేశారు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహాయం చేసి ఓటుని మరలించి ఓటు వేసేటప్పటికి ycp కి అనూహ్యమైన ఫలితాలు వచ్చినాయి. ఎవరూ ఊహించలా ఇంత డిజాస్టర్ అవుతుందని ycp పార్టీ. అలాంటి పరిస్థితి రావడానికి కారణం పవన్ కళ్యాణ్ పాత్ర ఎంతైనా ఉందని చెప్పక తప్పదు. దాన్ని అర్థం చేసుకున్న ycp శ్రేణులు ఇవాళ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడటం మానేశారు. అధికారంలో కోల్పోయిన తర్వాత పవన్ కళ్యాణ్ పేరు ఎత్తట్లా, ఊరెత్తట్లా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటప్పటికీ పవన్ కళ్యాణ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, హోంమంత్రి నేనైతే కనుక వేరే రకంగా ఉండేది అని మాట్లాడేటప్పుడు పిఠాపురంలో పోలీసు వాళ్ళంతా ఈ ycp సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళందరినీ అరెస్టులు చేసి జైలుకి పంపించడం మొదలెట్టారు. దాంతో ఈయన కెలికి, పవన్ కళ్యాణ్ కెలికి మనం ఇబ్బంది పడే బదులు అసలు మాట్లాడతాం మానేస్తే బెస్ట్ అని చెప్పి పవన్ కళ్యాణ్ పేరు కూడా ఎత్తట్లా జగన్మోహన్ రెడ్డి కానీ కింద నాయకులు కానీ ఎవరో కూడా. అలాంటి పరిస్థితి కలిగింది ycp నాయకులకి. ఇవాళ ఇక ycp వాళ్ళు మాట్లాడేది ఎవరి మీద అంటే చంద్రబాబు, లోకేష్ మీద మాట్లాడుతున్నారు. నిన్న విజయవాడ మీటింగ్లో కూడా జగన్ గారు మాట్లాడేది చూస్తే పక్కన ఉన్న పేరు నాని, కొడాలి నాని, వెనకమాల నుంచి కొడాలి నాని నవ్వుకుంటున్నారు, సంబంధం లేకుండా. అసలు కొడాలి నాని, వల్లభనేని వంశీ ఎక్కడ పుట్టారు, ఏ దొడ్లో చెట్లు అయ్యి? తెలుగుదేశం పార్టీ టికెట్ మీదే వాళ్ళు పోటీ చేసింది. తర్వాత ycp లో 19లోను 14లోను నాని ycp మీద 24లోను పోటీ చేశాడు. వంశీ అయితే 24లోనే ఫస్ట్ టైం ycp మీద టికెట్ మీద పోటీ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా తెలుగుదేశం దొడ్లోంచి వచ్చిన వాళ్ళే కదా. ఈ అందం మీద ఎన్ని చూస్తే వారం లేరు. ఇది కొద్దిగా సిల్లీగా ఉంది. పార్టీ కేడర్లో కూడా కొద్దిగా అసంతృప్తి వస్తుంది జగన్ వ్యవహార శైలి మీద. సరే, పోలీస్ డిపార్ట్మెంట్ విషయం వదిలేద్దాం, అది వేరే విషయం, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు స్టైల్ మార్చుకున్నాడు. ఏమని, పవన్ కళ్యాణ్ జోలికి వెళ్ళొద్దు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడద్దు, మన టార్గెట్ అల్లా లోకేష్, చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరూ అందరం విహారమైన వాళ్ళు, అందం లేని వాళ్ళు, వాళ్ళకన్నా వంశీ కొడాలని అందగాళ్ళు అని చెప్తున్నారు నిన్న విజయవాడ మీటింగ్లో. ఇలా ఉందండి ప్రస్తుతం రాజకీయాలు. ఒకప్పుడు రాజకీయాల్లో సిద్ధాంతాల గురించి మాట్లాడారు, తర్వాత నాయకులు తప్పుల మీద మాట్లాడారు, తర్వాత కులాల మీద మాట్లాడారు.
ఇవాళ చూస్తే అందగాళ్ళ మీద మాట్లాడుతున్నారు. వీళ్ళకన్నా వాళ్ళు అందగాళ్ళు, వాళ్ళకన్నా వీళ్ళు అందగాళ్ళు అని మాట్లాడుతున్నారు. చూద్దాం రాబోయే రోజులు రాజకీయాలు ఎన్ని వింతపోకలు పోతాయో. ఇదంతా కూడా హాస్యాస్పదంగా ఉంది తప్పితే వేరే రకంగా లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ycp పార్టీ మొత్తం పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగత దాడి చేయటం కానీ, పవన్ కళ్యాణ్ పేరెత్తాక కానీ భయపడుతుంది అనేది ఈ సందర్భంగా చెప్పక తప్పదు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.